Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 29వ తేదీ మిత్రులారా, పూజ అనంతరము సాయి లీలామృతం పారాయణ, గురుచరిత్ర పారాయణ అయ్యాక మణిగారు రచించినటువంటి ఓవి టు ఓవి సచ్చరిత్రలోంచి కొన్ని వాక్యాలు చదువుతాను ఇప్పుడు. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ విధంగా నిధిధ్యాసనలు చేస్తే మనసు ఉన్మనీ స్థితిని పొందుతుంది. ఇలా అనుదినము జరుగుతుంటే చిత్తం చైతన్యమయమవుతుంది. ఇక తరువాతి కథా సంగతి గతాధ్యాయం చివరి చెప్పిన దాన్ని మొదలు పెడతాను. శ్రోతలు శ్రద్ధగా వినండి. భక్తిభావం అనే పూరి హల్వా తినగలిగినంత ఎంతైనా తినవచ్చు. గొంతు వరకు సేవించినా ఎప్పుడూ పూర్తిగా తృప్తి కలగదు. ఇప్పుడు మరో కథ. శ్రోతలు శ్రద్ధగా వింటే సత్పురుషుల దర్శనంలో మనసు దృఢమై జన్మ సార్థకమవుతుంది. బాబా పైకి కనిపించేలా ఏమీ చేసేవారు కాదు. తమ స్థానం విడిచి ఎక్కడికి వెళ్ళేవారు కాదు. అయినా కూర్చున్న చోటే సర్వం తెలుసు అన్నట్టుగా అందరికీ అనుభవాన్ని కలిగించేవారు. మన శరీరంలో ఉన్న సత్తత్వమే అఖిల బ్రహ్మాండంలోనూ ఉన్నది. శరీరంపైని భ్రాంతిని మరిచిపోయి ఎప్పుడూ అభేదాన్ని అవలోకించాలి. ఈ సత్తత్వాన్ని శరణుజొచ్చిన వారికి అందరూ ఒకటే అన్న ఏకత్వ భావం ఉంటుంది. అలా కాక అనేకత్వ భావం ఉంటే జనన మరణ పరంపర తప్పదు. ఈ అనేకత్వ భావాన్ని కలిగించే బుద్ధి అజ్ఞానమే అని త్రికరణ శుద్ధిగా తెలుసుకోవాలి. గురువు సాంగత్యంలో చిత్తశుద్ధి కలిగి ఆత్మస్వరూప జ్ఞానం కలుగుతుంది. అజ్ఞాన నివృత్తియే ఏకత్వ ప్రాప్తి. అజ్ఞానం తొలగిపోతే అంతా ఒక్కటే అన్న జ్ఞానం కలుగుతుంది. భేదబుద్ధి అంతఃకరణలో అణుమాత్రం ఉన్న ఏకత్వ భావం ఎట్లా ఉంటుంది? ఆ బ్రహ్మాది స్థావరాల్లో వివిధ ఉపాధులతో ఓతప్రోతమై ఉన్న బ్రహ్మతత్వం అవివేకులకు బ్రహ్మవలె అగిపించదు. సకల విజ్ఞాన ఘన స్వభావం కలిగి ప్రపంచ వ్యవహారాల్లో నిరాసక్తత ఉండి నామరూపాలకు అతీతంగా ఉన్నవారే నిరవయవ బ్రహ్మ. ఉపాధి భేదాల వలన అజ్ఞానం మోహాది సంభ్రమల కారణంగా భిన్నత్వానికి అలవాటు పడ్డ చిత్తానికి ఏకత్వ జ్ఞాన బోధతో స్వస్థత చేకూరుతుంది. నేను వేరు, జనం వేరు కాదు, భిన్నత్వం ఏదీ లేదు. అయినా అంతటా ఒకే తత్వం వ్యాపించి ఉంది, కానీ వేరుగా మరేదీ లేదు. వివిధ నామరూపాలతో కార్యకలాపాలు చేసేవన్నీ ఉపాధులే అని తెలుసుకొని భేదబుద్ధిని త్యజించటం అదే బ్రహ్మ అవటం. జగమంతా దశ దిశలా నేనే వ్యాపించి ఉన్నాను, నేను లేని చోటంటూ లేదు, నాకంటూ అన్యులెవరూ లేరు అన్న ఇదే భావాన్ని దృఢపరుచుకొని మాయాభ్రమను తొలగించుకోవాలి.
నాకంటే వేరు వస్తువు ఏదీ లేదు అని తెలుసుకొని మనసును ఆత్మయందు స్థిరపరచాలి. భేదభావం అసలు ఎలా ఉత్పన్నమవుతుంది అని శ్రోతలకు సంశయం కలగటం సహజం. జీవుడు జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, బ్రహ్మజ్ఞేయం అంటే తెలుసుకునబడేది. ఏ ఉపాయంతో ఈ భేదభావం తొలగిపోతుంది? అణుమాత్రం భేదబుద్ధి ఉన్న ఏకత్వభావం నశించిపోయి జనన మరణాలకు కారణమైన అనేకత్వాన్ని కలిగిస్తుంది. అజ్ఞాన అంధకార దృష్టి తొలగిపోతే నానా రకాలుగా ఉన్న సకల సృష్టి లోపించిపోయి ఒక్క ఆత్మస్వరూపమే దృష్టి యందు ఉంటుంది. శుద్ధోదకంలో శుద్ధోదకం పోస్తే అంతా ఒక్కటిగా కలిసిపోయి రెండు ఒకే విధంగా కనిపిస్తాయి. భేదభావం ఏమీ మిగలదు. కర్రలు ఆకారంలో వేరువేరుగా ఉన్న అగ్నిలో కాలేక ఆకారాన్ని కోల్పోయి అగ్నిస్వరూపంతో కలిసిపోతాయి. అలాగే ఆత్మ ఒక్కటే అన్న జ్ఞానాన్ని వేరే ప్రమాణాలతో ప్రతిపాదించనవసరం లేదు. ఆత్మ ఎప్పుడూ ఏ రూపం లేకుండా సర్వప్రాణుల్లోనూ పరిపూర్ణంగా ఉంటుంది. మిథ్యారోపం కారణంగా మనసు ఎప్పుడూ భ్రమలకు లోనై జనన మరణాలను అనుభవిస్తూ జీవులు ఎల్లప్పుడూ అశాంతంగా ఉంటారు. నామరూపాది ఉపాధులను చేయించి విశుద్ధమైన విజ్ఞానాన్ని సాధించిన సిద్ధులను మాయ బాధ పెట్టదు. వారు సదా ఆత్మానందంలో లీనమై ఉంటారు. ఇటువంటి స్థితికి ప్రత్యక్ష ఉదాహరణ శ్రీ సాయి చరణాలు. వారి దర్శన భాగ్యాన్ని పొందిన వారు ధన్యులు. నీటిలో కనిపిస్తున్న చంద్రుడు నీటికి అతీతంగా ఉన్నట్టుగా సత్పురుషులు భక్తుల్లో పరివేష్టులై ఉండి కూడా వాస్తవానికి వారికి అలిప్తంగా ఉంటారు. వారి చుట్టూ భక్తులున్నా వారికి ఎవరి యందు మోహ మమకారాలు ఉండవు. వారి చిత్తవృత్తి ఆత్మస్వరూపంలో ఉంటుంది కనుక వారు దృశ్యాలను విముఖంగా ఉంటారు. భగవంతుడు ఇటువంటి మహాసత్పురుషుల అధీనంలో ఉంటారు. వారికి సిద్ధించందంటూ ఏదీ లేదు, వారు ఎరుగంది ఏదీ లేదు. జగత్తులో ఉపదేశాలు ఇచ్చే గురువులు, పుచ్చుకునే శిష్యులు అసంఖ్యాకంగా ఉంటారు. కానీ ఉపదేశాలతో పాటు అనుభవాలను ప్రసాదించే వారు అరుదు. ఈ వర్ణనను చాలించి ఇక ముఖ్య కథలోకి వద్దాం. శ్రోతలు ఉత్సుకతతో ఉన్నారు కదా, విని లాభాన్ని పొందండి. మొఘల్ సామ్రాజ్యంలోని నాందేడ్ పట్టణంలో ప్రసిద్ధి చెందిన పార్సీ వ్యాపారి ఉండేవాడు. గొప్ప ధార్మికులు, పేరు రతన్జీ. శ్రీ సాయినాథ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మణిగారు రచించినటువంటి సాయి సచ్చరితలో 192 పేజీ ఇప్పటి వరకు చదువుకున్నాము. ఇది 14వ అధ్యాయంలోని కథ. శ్రీ గురు చరణం శరణం శరణం. మిత్రులారా, మరొకసారి సచ్చరిత్ర బాబా స్వరూపమైనటువంటి సచ్చరిత్రకి శిరస్సు వంచి నమస్కరిస్తూ కళ్ళకద్దుకుంటూ మరొకసారి మనల్ని అనుగ్రహించమని సచ్చరిత్ర రూపంలో ఉన్న బాబా మనల్ని అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.